ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆదిత్యాది నవగ్రహ దేవతల యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము కలుగ్గాక. ఓం వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ లక్ష్మీ గణపతయే నమః. ఇప్పుడు మనకి సెప్టెంబర్ 1 నుండి సెప్టెంబర్ 30 వరకు ఈ మాస ఫలితాలు. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసంలో మనకి అంతకుముందే గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఈ సెప్టెంబర్ 6వ తేదీన మరి స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. 7వ తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము రాత్రిపూట ఒక 3.5 గంటలు సంభవిస్తోంది. అట్లాగే సెప్టెంబర్ మాసంలో మరి సంకష్టాల చతుర్థి 22వ తేదీ, సెప్టెంబర్ 22వ తేదీన అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ మరి ఆ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అయినటువంటి త్రిమూర్తి స్వరూపిణి అయినటువంటి ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి శక్తి స్వరూపిణి శక్తి దేవత అయినటువంటి దుర్గాదేవి అమ్మవారి యొక్క శరన్నవరాత్రి, శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఈ భాద్రపద మాసం ప్రారంభమై మధ్యలో అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభమై శరదృతువు ప్రారంభమవుతుంది. ఇప్పుడేమో వర్ష ఋతువు. కాబట్టి ఈ ఋతువులు మారే సమయము అమావాస్య 21 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం అవటం. కాబట్టి ఈ యొక్క ఋతువు మారేటటువంటి సమయంలో మనకి వర్ష ఋతువుకు అధిపతి చంద్రుడైతే శరత్ ఋతువుకు అధిపతి చలి, అంటే శని మహానుభావుడు. కాబట్టి ఈ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి ఈ యొక్క కాలచక్రంలో మన పంచభూతాల ద్వారా. కాబట్టి మరి అంతరిక్షంలో గ్రహాలు, ముఖ్యంగా రాశి చక్రంలో ఈ సెప్టెంబర్ 13వ తేదీన కుజుడు ఇప్పటి వరకు మేషరాశి నుంచి కన్యారాశిలో ఉన్నవాడు మనకి తులారాశిలోకి సొంత నక్షత్రంలో అడుగు పెడతాడు. అట్లాగే సెప్టెంబర్ 14వ తేదీన కర్కాటక రాశిలో ఉన్నటువంటి శుక్రుడు గ్రహము సింహరాశిలోకి అడుగు పెడతాడు. సెప్టెంబర్ 15వ తేదీన మరి బుధుడు వ్యాపారకారకుడు, బుద్ధికారకుడు, ఆయన సింహంలోంచి కన్యలోకి అడుగు పెడతాడు.
సెప్టెంబర్ 16వ తేదీన సూర్య భగవానుడు, మరి ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సూర్యుడి నుంచి అన్ని గ్రహాలు తిరుగుతాయి. సూర్యుడే ఆరోగ్య ప్రదాత, సూర్యుడే జీవకారకుడు. తిన్నదరగాలన్నా ఆయన యొక్క అనుగ్రహం ఉండాలి. మరి ఆయన తన యొక్క స్వక్షేత్రంలో ఉన్నవాడు సెప్టెంబర్ 16వ తేదీన కన్యారాశిలోకి వస్తున్నాడు. సొంత నక్షత్రంలో ఉండి అడుగు పెడుతున్నాడు. కాబట్టి ఈ విధంగా మనకి మాస గోచారంలో ఈ నాలుగు గ్రహాలు రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలు ముఖ్యమైనటువంటివి. ఈ నాలుగు గ్రహాలు మనకి ఈ మాసంలోనే 13, 14, 15, 16 తేదీల్లోనే మారుతున్నాయి రాసుల్ని. మిగతా గ్రహాలు గురుడు మిథున రాశిలో ఉన్నాడు, ఆయన అక్టోబరు 20 వరకు ఉంటాడు. ఆ తదుపరి మనకి శని భగవానుడు వక్రించి నవంబర్ ఎండింగ్ వరకు ఉంటాడు మీనరాశిలో. రాహువు చూస్తే కుంభరాశిలోనే ఉన్నాడు, కేతువు చూస్తే సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా కాలచక్రంలో మనకి గోచార చక్రం ఈ విధంగా కనపడుతోంది మనకి. మరి ఈ యొక్క సెప్టెంబర్ 22వ తేదీన దుర్గాదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై అక్టోబరు 2వ తేదీన దాదాపుగా 10 రాత్రులు, దశరాత్రులు అమ్మవారికి నవరాత్రులు కాస్త 10 రోజులు గడుస్తున్నాయి. 11వ రోజు కూడా జరుగుతోంది. కాబట్టి 11 రోజులు అమ్మవారు మనకి దివ్య భిక్షని అందజేస్తోంది. అమ్మవారిని స్తుతించటానికి, అమ్మవారి అలంకరణలో చూడటానికి, అమ్మవారి యొక్క నామస్మరణలో మన నోటితో ఉచ్చరించటానికి యజ్ఞ యాగాదులు, పూజలు, పునస్కారాలు, ప్రసాద నివేదనలు, ఇట్లా అమ్మవారికి సమర్పించేటటువంటి అన్నీ కూడా మళ్ళీ మనకి అమ్మవారు మనకి ఇచ్చేటటువంటి యోగ్యకరమైనటువంటి కాలాలు ఈ సెప్టెంబర్ మాసంలో మనకి 11 రోజులు అక్టోబర్ 2 వరకు నడుస్తుంది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క దివ్య మంగళ స్వరూపము, ఆవిడ యొక్క దివ్య అనుగ్రహము ప్రపంచానికి, అట్లాగే భూలోకం మొత్తానికి, అంతరిక్షంలో ఉన్న గ్రహాలన్నిటికీ ఆవిడ యొక్క శక్తి ప్రసాదింపబడి మనందరి చేత పూజలు అందుకున్నటువంటి అమ్మవారు మళ్ళీ మనకి జ్ఞానభిక్షని, మోక్షభిక్షని, ఇక్కడ భూమి మీద పరిగే మనం బతకడానికి కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి భిక్షలని అందజేయాలని కోరుకుంటూ అందరినీ ఆశీర్వదిస్తూ ఈ సెప్టెంబర్ మాసంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ ఫలితాలు వీరికి లభిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేసుకుందాము, తెలియచేద్దాము. వృషభ రాశి వారికి సెప్టెంబర్ 1 నుంచి 30వ తేదీ వరకు మరి ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి వక్రత్వపు శని, దశమంలో ఉన్నటువంటి రాహువు చాలా మంచి యోగాన్ని, ధనపరంగా కుటుంబంలో సౌఖ్యత, కుటుంబంలో చక్కగా ముష్టాన్న భోజన ప్రాప్తి, వ్యాపారంలో వృద్ధి, అనుకున్న కార్యాలయందు ఆసక్తి పెరగటము, అభీష్టము నెరవేరటము, ఉద్యోగాదుల్లో కాస్త ఎదుగుదల కనిపించడం జరుగుతుంది. అట్లాగే వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ 15 వరకు కూడా గ్రహస్థితిగతుల్లో ముఖ్యంగా 4 గ్రహాలు రవి చతుర్థంలో ఉండటం, కేతువుతో కలిసి ఉండటం వలన కొంత విద్యా విఘ్నాలు కలగటము, ఆరోగ్యపరంగా కొంత లోపము, గృహంలో సరైనటువంటి సర్దుబాట్లు, సరైనటువంటి సమన్వయం లేకపోవడం వలన, తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు రావటం వలన, గృహంలో సమస్యల వలన వీరి యొక్క విద్య విఘ్నంగా మారటం, ఆటంకాలు కలగటం జరుగుతుంది. అట్లాగే ఏదైనా ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి కుజుడు వలన వృషభ రాశి వారికి గృహ సంబంధితమైనటువంటి విషయంలో కానీ, సంఘంలో కానీ, చేసే వ్యాపారంలో కానీ అనుకున్న షేర్స్ రాకపోవటం, కాస్త నష్టాన్ని కలగజేయటం వలన, అట్లాగే సంతానపరమైనటువంటి సమస్యలు కలగటం, ఇలాంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహ విషయంలో ఎవరైతే ఇష్టపడతారో వధూవరులుగా అంటే అమ్మాయి అబ్బాయి ఎవరైతే స్త్రీ పురుషులు ఇష్టపడతారో వారికి సెప్టెంబర్ 15 తర్వాత కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితి కుజగ్రహం 6లోకి వచ్చిన తర్వాత కలుగుతుంది. అట్లాగే సంఘంలో కూడా వీరు ఏదైతే పెట్టుబడి పెడతారో వ్యాపార నిమిత్తమో, అంతర్గతంగా తెలియకుండా ఏదైతే పెట్టుబడి పెడతారో వాటి యందు కూడా సరైనటువంటి నిమగ్నత ప్రదర్శించటం, క్రయ విక్రయాదులు చేయటము, చేసేటటువంటి వృత్తిలో కూడా కాస్త కీర్తి, లేకపోతే దూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి అవకాశము, వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఈ కుజగ్రహం కలుగజేస్తోంది. అట్లాగే ముఖ్యంగా వృషభ రాశి వారికి ఈ 15వ తేదీ వరకు కూడా రవి, కుజ, కేతువు అట్లాగే మనకి కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తున్నాయి. మూడులో ఉన్నటువంటి శుక్రగ్రహము వలన వీరికి ఏదైనా అనారోగ్య లోపము భార్యాభర్తల్లో కలిగితే గృహపరంగా ఏదైనా సహాయ సహకారాలు లభించటము, భార్య తరపు బంధువుల వలన కొంత మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలగటము, లేకపోతే ధైర్య సాహసాలతో కూడినటువంటి వృత్తి వ్యాపారాదులు ఎందు ఇష్టత కలగటము, లేకపోతే వాటర్ బిజినెస్ కానీ పాలు, పంచదార, పెరుగు ఇలాంటి అంటే గోమాతకి సంబంధించి, లేకపోతే ఈ పాలకి మిల్కీ ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి వ్యాపారం చేసేవాళ్ళు, వస్త్ర వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు, లేకపోతే పెట్రోల్ బంక్స్ లేకపోతే డీజిల్స్ అమ్ముకునేటటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి చతుర్థంలో సెప్టెంబర్ 15 తర్వాత శుక్రుడు కేతువుతో కలవటం వలన కాస్త భార్యాభర్తల మధ్య కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. రవి 5వ స్థానంలోకి మారటం వలన ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళకి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తే, లేకపోతే ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ప్రయత్న లోపం వలన కావచ్చు, లేకపోతే వాళ్ళ గృహ పరిస్థితుల వలన కావచ్చు, తండ్రి యొక్క అనారోగ్యం పరిస్థితుల వలన కావచ్చు, ఉన్న ఉద్యోగం పోయే అవకాశం కూడా ఈ వృషభ రాశి వారికి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బుధుడు 5వ స్థానంలోకి సెప్టెంబర్ 15 తర్వాత వచ్చినప్పుడు ఈ రవి బుధులు కన్యారాశిలో కలవటం ఒక రకంగా బుధాదిత్య యోగంగా మనం మాట్లాడుకోవాలి. అయితే షేర్స్ కానీ, అంటే ఏదైనా వృత్తిలో వీళ్ళు గవర్నమెంట్ స్టేట్ షేక్ హోల్డర్స్ అని ఉంటారు కదా, అంటే ఏదైనా షేర్స్ కానీ వాటిల్లో కనుక పెట్టుంటే వాటిల్లో కొంతవరకు కాస్త కష్టమైన క్లిష్ట పరిస్థితుల్లో లాభం కలిగే అవకాశం ఉంటుంది. రవి బుధులు ఒక రకంగా అక్కడ ఉండటం అనేటటువంటిది వ్యాపారంలో కాస్త స్థితిగతులు, ధనం ఆదాయం పెరగడానికి కావలసినటువంటి సృజనాత్మక శక్తి, వాక్ పరిశీలన, మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి, అవతల వ్యక్తుల యొక్క నాలెడ్జ్ ఏంటి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వ విశేషాలు ఏంటి, ఇలాంటి విషయాల యందు వీరికి బుద్ధి పరిపక్వత చెంది ఉంటుంది. అట్లాగే సెప్టెంబర్ 15 తర్వాత కుజగ్రహం ఇప్పటి వరకు వీరికి సంతానపరమైన సమస్యలు ఇచ్చిన తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితులను ఇస్తుంది. కాబట్టి వీరికి ముఖ్యంగా వీరు ఈ సెప్టెంబరు 15 తర్వాత సూర్యుడికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవండి, లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని చదవండి. అనుకున్న పనుల యందు ఆటంకాలు లేకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా, జీర్ణాశయ బాధలు లేకుండా, బుద్ధి సంబంధించినటువంటి పోకడలు లేకుండా, అంటే బుద్ధి మందత్వం లేకుండా, గొడవలు లేకుండా ఉండటానికి ఇది ఒక అవకాశంగా భావించి లక్ష్మీనారాయణ స్తోత్రం చదవండి. అంతా శుభంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఓం గం గణపతయే నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న గమనిక. గోచార ఫలితాలని 100% మీరు బేరీజ్ వేసుకోకండి. మన జన్మజాతకాలు మనం పుట్టిన సమయానుకూలత్వంతో గ్రహస్థితులను బట్టి మన జీవితము దశలు అంతర్దశల పరంగా నడుస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితుల్ని, గోచారంలో జరిగేటటువంటి గ్రహస్థితుల్ని, నక్షత్రాల్ని బేరీజ్ వేసుకుంటూ మనకి ఎందుకు ఇలా జరుగుతోంది, మనం ఏ ఏ పరిహారాలు ఆచరించాలి. అందుకనే నేను ఒక క్యాప్షన్ ఉంటుంది నాకు, జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. ఎందుకంటే జ్యోతిష్యాన్ని వినటము, జన్మజాతకం చెప్పించుకోవటము, గోచారంలో అన్ని ఛానల్స్లో అందరి గురువులు చెప్పింది విని భయాందోళనలకు లోనవటము, లేకపోతే మాకు కొన్ని జరిగినాయండి, మాకు కొన్ని జరగలేదని ఫోన్లు చేసి కాస్త ఇబ్బంది పెట్టడము, ఇవన్నీ కాదండి. నిజంగా మీరు గ్రహస్థితిని నమ్మితే మీకు జరిగేటటువంటి సమస్యల నుంచి బయటపడటానికి మాలాంటి గురువులకి ఫోన్ చేయండి, నమ్మకం ఉన్న వాళ్ళకి ఫోన్ చేయండి. మీ జన్మజాతకాన్ని దక్షిణ తాంబూలాదులు ఇచ్చి మీ జన్మజాతకాన్ని చక్కగా చెప్పించుకోండి. ఎందుకంటే గురువుకి దక్షిణ ఇవ్వకపోతే, జాతకం చెప్పించుకున్నా పూజ చేయించుకొని ఇవ్వకపోయినా వాళ్ళకి గురుశాపం అని కూడా ఉంది, గురుశాపం తగులుతుంది. ఎందుకంటే ఒకరికి ఒకరు సహాయ సహకారాలు అందించుకోవటం, మాలో ఉన్న జ్ఞానాన్ని మీకు ధారపోస్తాము, మీకు ధైర్యాన్ని ఇస్తాము, పూజలు చేస్తాము. మరి మీరు కర్మల్ని పోగొట్టుకోవడానికి మీరు సంపాదించిన సొమ్ములోంచి ఒక పైసా మాకు ఖర్చు పెట్టాలి, గురువుకి దక్షిణ ఇవ్వాలి, చేసిన పూజలకి సామాగ్రికి చేసుకోవాలి, మరి ఇన్ని రకాలుగా చేయాలి. కాబట్టి జన్మజాతకాన్ని నమ్మండి. గోచార చక్రాల్లో ఉన్నటువంటి గ్రహస్థితుల్ని అనుకూలంగా ఏ ఏ గ్రహాలకి స్తోత్రపారాయణ చేయాలి, ఏ దేవతలను ఆరాధించుకోవాలో అలా చేసుకుంటూ వెళ్ళండి. అట్లాగే ముఖ్యంగా మా యొక్క పీఠము శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ప్రతి నెలా కూడా అమావాస్య రోజున ఎవరైనా ఈ యొక్క గ్రహస్థితుల్లో జాతకరీత్యా కావచ్చు, లేకపోతే గోచారరీత్యా ఉన్నటువంటి గ్రహస్థితుల్లో లోపాలు దోషాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, కోర్టు సమస్యలు ఉన్నా, లేకపోతే నక్షత్ర అమావాస్య రోజులు పుట్టిన కొన్ని పాపము నక్షత్రాలు ఉంటాయి. అంటే పెళ్ళిళ్ళు కావు. ఆశ్లేష, మఖ, మూల, అశ్విని, భరణి, కృత్తిక ఇలా కొన్ని నక్షత్రాల్లో పుట్టినటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక సంతానం కలక్క ఎన్నైతే ఇబ్బందులు పడతారో వారందరూ, అట్లాగే కొన్ని రాసుల వారికి ఏల్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, రాహుకేతువుల యొక్క దోషాల వల్ల కలిగేటటువంటి మాతా పితృ దోషాలు, గురుశాపాలు, స్త్రీ శాపాలు, ఇట్లా ఏవైతే ఉన్నాయో అన్నిటికీ కూడా అదొకటి ఇదొకటి కనుక కాకుండా నా యొక్క పీఠంలో నేను ప్రత్యేకించి శ్రద్ధగా అమావాస్య రోజున ఏ పనులు ఉండవు కాబట్టి ఇదే పనిగా ఎవరైతే ఫోన్లు చేస్తారో, అంటే జాతకరీత్యా చెప్పించుకున్న వాళ్ళు, గోచార రీత్యా సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఒకవేళ ఏదీ లేనటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సమస్య రీత్యా కూడా ఈ యొక్క ప్రతి నెలా జరిగేటటువంటి నవగ్రహ నక్షత్ర రుద్ర పాశుపత హోమము అనేటటువంటిది ప్రతి నెల కూడా నా యొక్క పీఠంలో చేస్తాను. హైదరాబాద్లో చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా సరే ఉంటే ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనొచ్చండి. వీడియో ద్వారా మీరు చూడొచ్చు. అట్లాగే ఎవరైనా ఎక్కడున్న వాళ్ళు అయితే చక్కగా వచ్చి హోమాలు చేసుకోవచ్చు. ఈ హోమం ద్వారానే మనకి పరిపక్వత, పరిపూర్ణత కలుగుతుంది. అట్లాగే పీఠంలో ఎప్పుడూ కూడా దోష పరిహారార్థమై నవగ్రహ జపాలు జరుగుతూ ఉంటాయి. అట్లాగే రుద్రాభిషేకాలు, రేపు అమ్మవారి ఉత్సవాలలో కూడా దుర్గాష్టమి రోజున పీఠంలో చక్కగా దుర్గాదేవికి సంబంధించిన చండీ హోమం ఒక రోజు చేద్దామని నేను నిశ్చయించుకున్నాను. కాబట్టి ఆ 10 రోజులు, ఆ 11 రోజులు దుర్గా సూక్త జపాన్ని ఆచరిస్తూ అమ్మవారిని చక్కగా అలంకరణతో పూజలు చేస్తూ ఈ యొక్క పూజా పునస్కారాలన్నీ కూడా నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే అభీష్టము కలిగినటువంటి వాళ్ళు, నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు, నమ్మకం కలిగినటువంటి వాళ్ళు, మనం పెట్టే 10 రూపాయలకి భగవంతుడు మా యొక్క మంత్ర బలాన్ని అట్లాగే మీ యొక్క మానసిక బలాన్ని కూడా చక్కగా ఆయన బేరీజు వేసుకొని మీకు అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడని మీరు నమ్ముకొని మమ్మల్ని సంప్రదించండి. కాబట్టి జ్యోతిష్యాన్ని పరిపూర్ణంగా నమ్మాలి, తప్పదు. అట్లాగే పరిహారాలు కూడా ఆచరించండి. అంతేగాని మనం ఏదో ఆ పని చేస్తే మనకి డబ్బులు వచ్చేస్తే లేకపోతే ఇట్లా చేస్తే అని కాకుండా గురువుల్లో ఎవరు శ్రేష్ఠులు, ఎవరు ముఖ్యులు అనేటటువంటిది మీ యొక్క మానసిక ధర్మము. మీ మనసుని ప్రశ్నించి వేసుకోండి, ప్రశ్న వేసుకోండి. మీకు మాట్లాడేటప్పుడు వారి యొక్క నేత్రాల ద్వారా, వారి యొక్క వాక్కు ద్వారానే మీకు తెలియకుండానే ఎవరు ఎటువంటి వాళ్ళు అనేది కూడా వినేటటువంటి శ్రోతలకి తెలిసిపోతుంది. కాబట్టి అట్లా చూసుకుంటూ ఆ మంచి చెడుల్ని మీరే నిర్ణయించుకొని చక్కగా గురువులు ఎంతో మంది ఉన్నారు, అందరి యొక్క యోగక్షేమాలు ఆలోచించేవాళ్ళు. ఒక గురువు ఇంకో గురువుని ఎవరిని కూడా దయచేసి ఆక్షేపించకండి. వాళ్ళట్లా వీళ్ళిట్లా అని కూడా మనం మాట్లాడకూడదు. ఎందుకంటే ఎవరి బ్రతుకు తెరువు కోసం వాళ్ళు బతుకుతూ ప్రతి గురువు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ని పెట్టుకొని 10 మంది బాగుండాలని చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కాబట్టి అందరినీ గౌరవిద్దాం, ఆ అందరిలో మనం కూడా ఉందాము. అట్లాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ అందులో మనం కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ అమ్మవారు శ్రీమాత యొక్క అనుగ్రహం అందరికీ కూడా సమానంగా అందాలని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఓం నమః శివాయ, ఓం దుమ్ దుర్గాయే నమః.